హోలీ పండుగ పూర్తయ్యేలోపు నేను జానకిని ఈ ఇంటికి తీసుకొస్తాను అని రఘురాం చెప్తూ ఉంటే, నువ్వేం మాట్లాడుతున్నావో ఏమీ అర్థం కావటం లేదన్నయ్య, ఒకవైపు చచ్చే వరకు రానని వదిన చెప్తూ ఉంటే హోలీ పండగ అయ్యేలోపు నువ్వు తీసుకొస్తానని చెప్తున్నావు, ఇది ఎలా సాధ్యం అన్నయ్య అని పద్మ అంటూ ఉంటే, అవును ఇద్దరి మాట నిలబడి నెగ్గాలంటే ఎలా బావగారు, కష్టం కదా అని వెంకట్రావు అంటాడు. సాధ్యం కాదు కానీ అసాధ్యమైతే కాదు కదా, జానకి మాట పోకుండా నేనిచ్చిన మాట నిలబెట్టుకునేలా పండగ పూటనే జానకి ఈ ఇంట్లో అడుగు పెట్టేలా నేను చేస్తాను కదా, చూస్తూ ఉండండి అని రఘురాం అంటూ ఉంటాడు. దాంతో శివరాం వెంకట్రావు చాలా సంతోషపడుతూ ఉంటారు. తర్వాత జానకి సంధ్య ఫోటో దగ్గరికి వచ్చి, నువ్వు ఏ కూతురునైతే నా చేతుల్లో పెట్టి నాకు బాధ్యతని అప్పచెప్పి వెళ్ళావో ఇప్పుడు ఆ కూతురి కారణంగానే ఆయన ఈ ఇంట్లోకి రానని చెప్పి వెళ్ళిపోయాడు అని ఈ విషయం కనుక ఆద్యకి తెలిసిందంటే ఆద్య ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండదు, వెళ్ళిపోతుంది అని జానకి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీను అక్కడికి వచ్చి అత్తయ్య అని పిలవడంతో ఏంటి సీనయ్య అంటూ జానకి చూస్తూ ఉంటుంది. అత్తయ్య నిన్ను నుదుటన బొట్టు అంటే మామయ్య వచ్చారా అత్తయ్య అని శ్రీను అడుగుతూ ఉంటే అవునని జానకి అంటుంది. అంటే మామయ్య బొట్టు పెట్టారా అత్తయ్య అని అడగడంతో అవును అని జానకి చెప్తుంది. మరి మామయ్య ఇంట్లోకి రాలేదా అత్తయ్య అని శ్రీను అడగడంతో రాలేదు అని జానకి చెప్తుంటుంది. ఏమైంది అత్తయ్య అని శ్రీను ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు రఘురాం మాట్లాడిన మాటలన్నీ కూడా జానకి వివరిస్తూ ఉంటుంది. అంటే మీ ఇద్దరి మధ్య ఆద్య అడ్డుగోడలా మారిపోయిందన్నమాట అని శ్రీను అంటే, అవును అవును సీనయ్య, నువ్వు చెప్పినట్లు ఆద్య అడ్డుగోడని ఆద్యకి నిజం తెలిసిందే అనుకో, ఆద్య ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండదు, ఆద్యకి ఈ నిజం చెప్పనని నా మీద ఒట్టు వేసి చెప్పు సీనయ్య అని జానకి శ్రీను చేతిని తన తలపై పెట్టుకుంటుంది. శ్రీను తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. అవును సీనయ్య, ఇప్పుడు ఆద్యకి ఈ నిజం తెలిసిందంటే ఈ ఇంట్లోనే కాదు, ఈ ఊరు వదిలి మాత్రమే కాదు, ఏకంగా ఈ దేశమే వదిలి అమెరికా వెళ్ళిపోవడానికి కూడా వెనకాడదు, అందుకే చెప్పొద్దని చెప్తున్నాను అని జానకి అంటే, అమ్మో అవును నిజమే అని శ్రీను మనసులో అనుకుంటూ, అత్తయ్య ఆద్యకి చెప్పన్లే అత్తయ్య అని జానకి చేతిలో చెయ్యి వేసి మాట ఇస్తాడు. ఉదయం అవగానే రామ తలుపు తెరవగానే అక్కడ రంగులు రకరకాల గిఫ్ట్లన్నీ కూడా ఉంటాయి. ఇక శౌర్యనే ఇవన్నీ సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు అనుకుని రామ పరిగెత్తుకుంటూ నిద్రపోతున్న శౌర్య దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు శౌర్య సారికి ముద్దు పెట్టాలి అని పెట్టబోతూ ఉంటే అస్మిత ఇదంతా దూరం నుంచి చూస్తూ అబ్బా అని సౌండ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంటో పెద్దగా సౌండ్ వచ్చిందే అని రామ చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. ఆ ఏమీ లేదులే అని మళ్ళీ రెండోసారి శౌర్యకి రామలక్ష్మి ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు శౌర్యకి మెలకు వస్తుంది. రామ నువ్వు నాకు ముద్దు పెట్టావా అని శౌర్య చాలా సంతోషంగా అడుగుతూ ఉంటే, సార్ సర్ప్రైజ్లన్నీ ప్లాన్ చేసేసి మళ్ళీ ఏమీ తెలియనట్లు మీరు భలే అడుగుతున్నారే, నేను ఎందుకు పెట్టానో కూడా మీకు తెలీదా, రండి సార్ రండి అని శౌర్యని బయటికి లాక్కు వచ్చి, సార్ హ్యాపీ హోలీ సార్, నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేసినందుకు thank you thank you so much sir అని కొంతమంది ఉంటారు, ఎందుకు హల్వాలు తినటమే కానీ దేనికి పనికిరారు అని రామ అద్దెని ఉద్యని చూసి చెప్తూ ఉంటే, రామ హ్యాపీ హోలీ కానీ ఈ సర్ప్రైజ్ ప్లాన్ నేను చేయలేదే అని శౌర్య చెప్పడంతో, ఏంటి మీరు కాదా అని రామలక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటే ఇక ఆద్య పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఏంటి సార్ నా పరువు తీస్తున్నారే, అవునని చెప్పి ఉండొచ్చు కదా అని రామ చిరుకోపం చూపిస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీను అక్కడికి రావడంతో శ్రీను రా Srinu, thank you, thank you so much Srinu, నా కోసం ఇలా సర్ప్రైజింగ్ ప్లాన్ చేసినందుకు అని ఆద్య మాట్లాడుతూ ఉంటే రాత్రి హల్వా పెట్టినందుకు రిజల్ట్స్ ఇప్పుడు వచ్చాయా అని శ్రీను చాలా సంతోషపడుతూ ఉంటాడు. సర్ప్రైజ్ ప్లాన్ అనగానే సర్ప్రైజ్ ప్లానా అని శ్రీను కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. కొంతమందికి మల్లెపూలు తీసుకురావడం పెట్టించుకోవడమే కానీ ఇలాంటి సర్ప్రైజింగ్ ప్లాన్లు ఏర్పాటు చేయడం వాళ్ళకేం తెలుసు, నీకు మాత్రమే తెలుసు, అది నీకు మాత్రమే సాధ్యం. Thank you Srinu, ఇవన్నీ నా కోసం అరేంజ్ చేసినందుకు అని ఆద్య చెప్తూ ఉంటే, ఆద్య నీ కోసం హల్వా తెచ్చింది నిజమే కానీ ఈ సెటప్ అంతా నేను చేయలేదు ఆద్య నీ కోసం అని చెప్పగానే ఇప్పుడు రామలక్ష్మి నవ్వుతూ ఉంటుంది. సార్ నవ్వండి సార్ నవ్వండి, హల్వా అంట హల్వా అని రామలక్ష్మి వెటకారాలాడుతూ ఉంటుంది. సరే ఇదంతా నా కోసం పెద్దమ్మ అరేంజ్ చేసి ఉంటుంది అని ఆద్య అంటే, ఏయ్ నీకు ఓన్లీ పెద్దమ్మ, నాకు అమ్మ అని రామలక్ష్మి అంటే, అవును నీకు అమ్మ కేవలం రెండే రెండు అక్షరాలు, పెద్దమ్మ అంటే 3 అక్షరాలు, పెద్దది అని ఆద్య అంటే, అవును నిజమే కదా అని శౌర్య అంటే రామలక్ష్మి శౌర్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. నా కోసం నా కోసం అని ఆద్య రామ గొడవ పడుతూ ఉంటే అప్పుడే ఏంటి ఆద్య గొడవ పడుతున్నారు అంటూ జానకి అక్కడికి వచ్చి ఏంటి ఇదంతా కూడా అని అడుగుతూ ఉంటుంది. అంటే పెద్దమ్మ నువ్వు నా కోసం ఇదంతా అరేంజ్ చేసావు కదా అని ఆద్య అంటే, లేదే నేనేం అసలు చేయలేదే అని మరి ఎవరు చేసి ఉంటారు అని జానకి అడుగుతూ ఉంటే, వాళ్ళు ఫూల్ అయ్యారు మనము ఫూల్ అయ్యాం అని ఆద్య అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ మోగుతోంది అని జానకి పరుగులు పెడుతూ ఉంటుంది. జానకి అని రఘురాం మాట్లాడుతూ ఉంటే మీరా అని జానకి అంటుంది. ఏం చేస్తున్నావు జానకి అని రఘురాం అంటే, హోలీ పండుగకి ఎవరో సెటప్ అంతా అరేంజ్ చేసి ఉంటే ఎవరా అని చూస్తున్నానండి అని అంటే, అవన్నీ నేనే నీ జానకి పంపించింది నీకోసం అని రఘురాం అంటాడు. మీరా అని జానకి అంటుంది. ఇప్పుడు సంతోషమా జానకి అని రఘురాం అంటే, లేదండి మీరు ఇక్కడికి వస్తే నాకు నా గుండెకి సంతోషం, కానీ ఇలా అరేంజ్ చేస్తే నాకెలా సంతోషం అండి, మీరు ఇక్కడికి వస్తేనే సంతోషం అని జానకి ఫోన్ పెట్టేస్తుంది. అయ్యో జానకి ఫోన్లో మాట వినట్లేదే, ఈ ఫోన్ కూడా వినట్లేదే అని రఘురాం ఫోన్ పెట్టేసిందని అనుకుంటూ ఉంటాడు. బిట్టు బయట కూర్చొని హోంవర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే రఘురాం బిట్టు పక్కన కూర్చుంటాడు. అమ్మో నా పక్కనే కూర్చున్నాడు, ఇప్పుడు ఏం అడుగుతాడో ఏంటో, ప్రశ్నలన్నీ అడుగుతాడో ఏమో అని బిట్టు టెన్షన్ పడుతూ ఉంటాడు. రే బిట్టు పెన్ను పేపర్ ఇవ్వరా అని చెప్పడంతో ఇదిగో అని బిట్టు ఇస్తాడు. అదేంటి పెద్దనాన్న కవితలు రాస్తాడా ఏంటి అని బిట్టు తొంగి చూస్తూ ఉంటే బిట్టుకి కనిపించకుండా రఘురాం రాస్తూ ఉంటాడు. రాసి చేతిలో పట్టుకొని ఉంటాడు. అప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి హోలీ శుభాకాంక్షలు అని చెప్తూ ఉంటే రఘురాం శుభాకాంక్షలు శుభాకాంక్షలు మీరు వెళ్ళి జరుపుకోండి అని చెప్తూ ఉంటే మీరు లేకుండా మేమెలా జరుపుకుంటాం అని అందరూ అడుగుతూ ఉంటారు. మీ చెల్లెలు లేకుండా నేనెలా పండుగ జరుపుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పడంతో అదేంటన్నయ్య వదిన లేకపోతే నువ్వు జరుపుకోవా అని అందరూ లోపలికి వెళ్తారు. తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళారని రఘురాం తొంగి చూసుకొని రే బిట్టు ఇలా రారా అని పిలిచి వెనక్కి తిరుగు అని ప్యాంటు జేబులో ఉత్తరం పెడతాడు. ఈ లెటర్ నువ్వు పెద్దమ్మకి ఇచ్చి రావాలి అని చెప్పడంతో, ఓ పెద్దమ్మకి లెటర్ రాసారా, నేను ఇంకా ఎవరికో అనుకున్నానే అని బిట్టు అంటాడు. చూడు, ఎవరు చూడకుండా మీ పెద్దమ్మకు మాత్రమే ఇచ్చి రావాలి అని జాగ్రత్త అని చెప్తూ కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తాడు. అలాగే పెదనాన్న అని బిట్టు వెళ్తాడు. తర్వాత రామ, ఆద్య, శ్రీను, శౌర్య హోలీ జరుపుకోవడానికి బయటికి వచ్చి ఉంటారు. ముందుగా రామ చేతుల నిండా రంగు తీసుకొని శౌర్య కొట్టడానికి వస్తూ ఉంటే ఆద్య కూడా అలాగే చేస్తూ ఉంటుంది. శ్రీను, శౌర్య ఇద్దరు వద్దు వద్దు అని చెప్తూ ఉంటే ఇద్దరు చేతుల్లో ఉన్న రంగుని కింద పడేస్తారు. తర్వాత చేతులకి బదులుగా ప్లేట్ నిండా రంగు పట్టుకొని ముందుకు వస్తూ ఉంటే, బ్రో ఏంటి బ్రో వీళ్ళిద్దరూ చేతులతో రంగును పడేసి ఏకంగా ప్లేట్ నిండా కూడా రంగులు పట్టుకొస్తున్నారు, వీళ్ళని చూస్తూ ఉంటే మనపై హోలీ పండగ చేస్తున్నట్లు లేదు బ్రో, వీళ్ళ యుద్ధానికి మనం బలైపోయేలా ఉన్నాం బ్రో అని మనపైన రంగు వేరేలా పడేలా ఉందే అని శౌర్య టెన్షన్ పడుతూ ఉంటే, అవును బ్రో ఆద్య కూడా అలాగే వస్తుంది బ్రో అని శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇద్దరు వద్దు వద్దు అని చెప్తూ ఉంటే రామ, ఆద్య ఇద్దరు వినకుండా ప్లేట్ నిండా రంగు పట్టుకుని ముందుకు వస్తారు. అయితే శ్రీను, శౌర్య తప్పించుకుంటారు. ఒకరిపై ఒకరు ఆద్య, రామ రంగులు వేసుకుంటారు. మొత్తం మొహం నిండా రంగులతో నిండిపోయి ఉంటారు. చ మేము వాళ్ళపై వేద్దామనుకుంటే మనమే బలైపోయామే అని రామ, ఆద్య ఇద్దరు అనుకుంటూ ఉంటారు.